హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో నాగుల పంచమి విశిష్టత గురించి తెలుసుకుందాం. మొదటగా చాలామందికి ఉన్న సందేహం నాగుల చవితి, నాగుల పంచమి వాటి మధ్య గల తేడా ఏమిటో తెలుసుకుందాం. నాగుల చవితి అనేది శ్రావణ మాసంలో రాదండి. నాగుల చవితి సాధారణంగా కార్తీక మాసంలో వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదున శనివారం రోజు వచ్చింది. నాగుల చవితి, నాగుల పంచమి ఈ రెండు రోజుల్లో సర్పదేవతలను పూజించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇలా పూజించడం వల్ల శుభాలు కలుగుతాయని భక్తులు నమ్ముతారు. నాగుల చవితి ఈ సంవత్సరంలో నాగుల చవితి అక్టోబర్ ఇరవై ఐదు శనివారం వచ్చింది. అలాగే నాగుల చవితి ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. నాగుల చవితి రోజున సర్పాలను పూజించడం ద్వారా సంతానం, ఆరోగ్యం, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. ఈ రోజున పుట్టలో పాలు పోసి తమని, తమ కుటుంబాన్ని కాపాడమని కోరుకుంటారు. ఈ పండుగని అన్ని ప్రాంతాల వారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఎక్కువగా పూజిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండి ప్రత్యేక పూజలు చేసి తీపి వంటకాలను నైవేద్యంగా పెడతారు. ఇప్పుడు నాగపంచమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. నాగపంచమి శ్రావణ మాసంలో శుక్లపక్షం ఐదవ రోజున వస్తుంది. ఈ రోజున కూడా సర్పాలను పూజించడం ద్వారా విషపూరితమైన పాముల నుండి రక్షణ కలుగుతుందని, జీవితంలో శ్రేయస్సు, పురోగతి ఉంటుందని నమ్ముతారు. కాలసర్పదోషం ఉన్నవారు ఈ రోజున నాగేంద్రుని ఆరాధించడం వల్ల దోషాలు తొలగిపోతాయని కూడా నమ్ముతారు. తెలుసుకున్నారు కదా నాగుల చవితి, నాగుల పంచమి యొక్క తేడా. రెండు పండుగలు నాగదేవత ఆరాధనకు సంబంధించినవి అయినప్పటికీ రెండు వేరువేరు మాసాల్లో వేరువేరు తిథుల్లో వస్తాయి. ఈ రెండు సర్పదోష నివారణకు, కుటుంబ శ్రేయస్సుకు దోహదపడతాయి. నాగుల చవితి, నాగుల పంచమి అనేటివి రెండు సర్పదోష నివారణకు, కుజదోష నివారణకు కూడా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు నాగుల పంచమి రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చింది వాటి గురించి తెలుసుకుందాము. నాగుల పంచమి రెండు వేల ఇరవై ఐదులో మంగళవారం అండి. ఇది శ్రావణ మాసంలో శుక్లపక్ష తిథి అండి, పంచమి తిథి. పూజా సమయం ఐదు గంటల నలభై ఒకటి నుండి ఉదయం ఐదు గంటల నలభై ఒకటి నుండి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దాదాపు రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. తిథి ప్రారంభమయ్యేది జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాలకు. పంచమి తిథి సమాప్తి జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తొమ్మిది గంటల పదహారు నిమిషాల రాత్రి వరకు ఉంటుంది.
నాగుల పంచమి విశిష్టత. నాగుల పంచమి హిందూ సంస్కృతిలో సర్పదేవతలను పూజించే ఒక ముఖ్యమైన పండుగ. ఈరోజు అనేక విశిష్టతలు ఉన్నాయి. సర్పదోష నివారణ. నాగపంచమి నాడు సర్పాలను పూజించడం వల్ల కాల సర్పాల దోషాలు, రాహుకేతు దోషాలు వంటి దో జాతక దోషాలు తొలగిపోతాయని ప్రగాఢ విశ్వాసం. సంతాన సౌభాగ్యం. సంతానం లేని దంపతులు నాగదేవతలను పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. కుటుంబ శ్రేయస్సు. ఈ రోజున నాగదేవతలను పూజించడం వల్ల కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, వంశాభివృద్ధి కలుగుతుందని విశ్వసిస్తారు. పాము కాటు నుండి రక్షణ. నాగదేవతలను పూజించడం వల్ల పాము కాటు నుండి రక్షణ కలుగుతుందని, విషబాధలు ఉండవని ప్రజలు నమ్ముతారు. ఆదిశేషుడు ప్రాముఖ్యత. సర్పాలకు అధిపతి అయిన ఆదిశేషుడు బ్రహ్మదేవుడు విష్ణువులతో ఎంతో ఆత్మీయుడు అయిన త్రేతాయుగంలో లక్ష్మణుడిగా, ద్వాపరయుగంలో బలరాముడిగా ఆదిశేషుడు అవతారం చెందాడు. నాగుల పంచమి రోజు చేయవలసిన పనులు, పూజా విధానం, అలాగే నాగదేవతను భక్తి శ్రద్ధలతో ఎలా పూజించాలి అనేది ఇవి తెలుసుకుందాము. నాగదేవతను భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. మొదటగా పూజా విధానాన్ని చూద్దాం. శుచిత్వం, సంకల్పం. నాగపంచమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజ ప్రారంభించే ముందు నాగదేవతను, శివుణ్ణి పూజిస్తారు. తద్వారా సకల దోషాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయని సంకల్పం చెప్పుకుంటారు. పూజాస్థలం, ప్రతిమ. పూజా మందిరాన్ని శుభ్రం చేసి ముగ్గులతో అలంకరించుకొని నాగదేవత ప్రతిమను వెండిది లేదా రాగిది లేదా మట్టిది చేసి చేసింది ఫోటోను ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. ఇలా కొన్ని ప్రాంతాల్లో గోమయంతో కానీ పెట్టుకొని నాగప్రతిమను పెట్టుకొని పూజిస్తారు. అభిషేకాలు. నాగదేవత ప్రతిమకు లేదా శివలింగానికి పాలు, నీరు, పసుపు, కుంకుమ, చందనంతో అభిషేకం చేయాలి. పుట్టలు అందుబాటులో ఉంటే పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోయడం అనేది ఆనవాయితీ. అలంకరణ. నాగప్రతిమను లేదా శివలింగాన్ని విభూది, కుంకుమ, చందనం, పసుపుతో అలంకరించుకోవాలి. అలాగే బిల్వపత్రాలు, జిల్లేడు పూలు, గన్నేరు పూలు వంటివి సమర్పించుకోవచ్చు. నైవేద్యం. నాగదేవతకు పాలు పుట్టలో పోయడం లేదా ప్రతిమకు సమర్పించడం, నువ్వులతో చేసిన చిమ్మిలి నువ్వులతో చేసిన చిమ్మిలి లడ్లు అండి, అలాగే బెల్లం పాయసం, అరటిపండు వంటివి నివేదించాలి. కొన్ని ప్రాంతాల్లో గుడ్లు కూడా నివేదిస్తారు. మంత్రజపం. ఓం నాగరాజేభ్యో నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు లే వీలుని బట్టి జపించాలి. నాగస్తోత్రం లేదా సుబ్రహ్మణ్యాష్టకం పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని కూడా జపించవచ్చు. తర్వాత ధూపదీప నైవేద్యాన్ని స్వామికి అర్పించాలి. ఉపవాసం. చాలామంది భక్తులు నాగపంచమి రోజున పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం రోజు సాయంత్రంకి పూజ అనంతరం ఆహారాన్ని తీసుకుంటారు. దానం. ఈ రోజున గోధుమలతో చేసిన పాయసం దానం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా నాగుల పంచమి నాడు భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని దైవ అనుగ్రహాన్ని పొందుతారు. Thanks for watching. Please like and share, subscribe my channel.